కాసేపట్లో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక భేటీ జరగనుంది. విభజన అంశాల వివాదాల పరిష్కారమే లక్ష్యంగా ప్రజాభవన్ వేదికగా రేవంత్ రెడ్డి, చంద్రబాబు సమావేశం కానున్నారు. సుమారు రెండు గంటలు జరిగే ఈ సమావేశంలో దాదాపు పదిహేను అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కాసేపట్లో సమావేశం ప్రారంభం కానుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రజాభవన్ చేరుకున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జూబ్లీహిల్స్లోని తన నివాసం నుంచి బయలుదేరారు. కొద్దిసేపట్లో ప్రజాభవన్కు చేరుకోనున్నారు. అదేవిధంగా తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు ప్రజాభవన్కు చేరుకున్నారు. ఉన్నతాధికారులు సీఎస్తో పాటు ఆర్థిక శాఖ, ఆర్ఎన్బి, ఇతర ముఖ్య శాఖల ముఖ్య కార్యదర్శులు కూడా చేరుకున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా మంత్రులు సత్యప్రసాద్, జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ కూడా ఈ సమావేశంలో పాల్గొననున్నారు. ఆంధ్రప్రదేశ్ సీఎస్, అదేవిధంగా ఉన్నత అధికారులు కూడా సమావేశానికి రానున్నారు. అదేవిధంగా కొద్దిసేపటి క్రితమే ముఖ్య ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. సమావేశాల్లో ఏ ఏ అంశాలపైన చర్చించాలి, ఏ ఏ అంశాలపైన ఏ విధంగా స్పందించాలి అనే అంశంపైన స్పందించారు. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి కూడా ఈ సమావేశాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ప్రభుత్వం. ఏ ఏ అంశాలపైన ఏ విధంగా స్పందించాలి, ఎక్కడ కూడా ఒకవైపు చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక గౌరవం ఇస్తూనే ఆంధ్రప్రదేశ్తో స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయని ఒక స్పష్టమైన సంకేతం ఇస్తూనే తెలంగాణ అంశాలపైన, తెలంగాణ ప్రయోజనాలపైన రాజీ పడవద్దని ఒక కోణంలో తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నారు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ వాదన వినిపించేందుకు అధికారులతో సంబంధించి స్పష్టమైన గణాంకాలతో, పూర్తి స్థాయి ఎజెండాతో సమావేశానికి సిద్ధమయ్యాయి. కొద్దిసేపట్లోనే ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరుకున్నారు. కొద్ది క్షణాల్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా ప్రజాభవన్కు రానున్నారు. ఈ తర్వాత సమావేశం ప్రారంభం కానుంది. ఒక ప్రత్యేక అతిథిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు స్వాగతం పలికేందుకు ఆ తెలంగాణ ముఖ్యమంత్రులు, అదేవిధంగా మంత్రులు, అధికారులు కూడా కోరారు. అదే లేఖలో కూడా చంద్రబాబు నాయుడు పైన ప్రత్యేకత, ఆయన విజయం పైన అభినందనలు తెలుపుతూ కూడా తన అభిప్రాయాలను ఇప్పటికే రేవంత్ రెడ్డి పొందుపరిచారు. అదేవిధంగా సమావేశం కూడా సమావేశంలో మాత్రం రాష్ట్ర ప్రయో తెలంగాణ ప్రయోజనాలను పైన రాజీ పడవద్దనే తెలంగాణ ప్రభుత్వం ఏపీ ప్రయోజనాలు కాపాడుకునే విధంగా ఏపీ సీఎం ఇద్దరు కూడా స్పష్టమైన ఎజెండాతో పూర్తి స్థాయి సిద్ధమై ఉన్నారు. ప్రధానంగా సుమారు పదిహేను అంశాలపైన చర్చించాలని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు భావిస్తున్నాయి. విభజన చట్టంలో పదేళ్ళు అయినప్పటికీ రాష్ట్ర విభజన జరిగి విభజన చట్టంలోని అనేక అంశాలు ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. అనేక సందర్భాలు కేంద్ర ప్రభుత్వం నుంచి అధికారుల స్థాయి, అదేవిధంగా మంత్రుల స్థాయి సుమారు ముప్పై సమావేశాలు జరిగాయి. అయినా కూడా చాలా వరకు సమస్యలన్నీ అలాగే ఉన్నాయి. కాబట్టి వాటన్నిటినీ ఒక సానుకూల వాతావరణంలో ఒక చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా భావిస్తున్న నేపథ్యంలోనే ఈ సమావేశానికి నాంది పలికింది. ముఖ్యమంత్రి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాసిన లేఖను అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ముఖ్యమంత్రి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వస్తున్నారు. ఇప్పుడు ఆ దృశ్యాలు మనం చూడవచ్చు. పూర్తి ఆ చంద్రబాబు నాయుడు తన కాన్వాయ్తో ప్రజాభవన్ లోపుకి వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడుతో పాటు ఆ ఏపీ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు, అధికారులు అందరూ కూడా కాన్వాయ్తో పాటు చంద్రబాబు వెంట ప్రజాభవన్కి వెళ్తున్నారు. ఇప్పటికే ప్రజాభవన్లో ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉన్నతాధికారులు అందరూ కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఆ ప్రజాభవన్లోకి వెళ్తున్నారు. కాబట్టి ఈ కొద్ది క్షణాల్లోనే సమావేశం ప్రారంభం కాబోతుంది. చంద్రబాబు నాయుడుకు సంబంధించి స్వాగతం పలికిన తర్వాత ఒక కొద్ది నిమిషాల తర్వాత సమావేశానికి సంబంధించిన ఎజెండా పైన చర్చలు జరపనున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి అంటే ప్రధానంగా తొమ్మిదవ షెడ్యూలు, పదవ షెడ్యూల్కు సంబంధించి ఎక్కువగా వివాదం నెలకొంది. దానిపైనే వాదనలు ఉన్నాయి. ఎందుకంటే అవన్నీ కూడా కోట్ల విలువైన ఆస్తులు సంబంధించి ఆయా రాష్ట్రాలకు కీలకంగా ప్రయోజనాలకు సంబంధించిన అంశాలు కాబట్టి వాటిపైన ఎక్కువగా అంటే ఇరవై తొమ్మిది కార్పొరేషన్లకు సంబంధించి వివా వివాదాలు ఉన్నాయి. ఇటు ఆర్టీసీ కానీ, అదేవిధంగా ఎస్ఎఫ్సి కానీ, అదేవిధంగా ఇంకా కార్మిక సంక్షేమ నిధి, వీటన్నిటికి సంబంధించి కూడా ఉన్నాయి. దాని విషయంలో ఎక్కడ రాజీ పడద్దని రెండు ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. అయితే ఒక ముఖ్య ఈ ప్రత్యేకంగా విభజన అంశాలపైనే చర్చించేందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రులు సమావేశం కావడం మాత్రం ఇదే మొదటిసారి. ఒక ఉన్నత స్థాయి సమావేశం కాబట్టి ఒక నిర్ణయాత్మకం నిర్ణయాలు, కీలక నిర్ణయాలు తీసుకునే స్థాయిలో ఉన్నటువంటి అధికారులు, మంత్రులు అందరూ కూర్చుంటున్నారు కాబట్టి ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉందని రెండు రాష్ట్రాలు కూడా ఆశాభావంతో వ్యక్తం చేస్తూ ఎదురు చూస్తున్నాయి. చంద్రబాబు చొరవ చూపడం, దానికి రేవంత్ రెడ్డి కూడా సానుకూలంగా స్పందించడం, రెండు పూర్తి స్థాయి ఎజెండాతో సిద్ధమయ్యారు. వాటికి సంబంధించిన అధికారులు కూడా గణాంకాలు, న్యాయపరమైన చిక్కులు, ఇప్పటివరకు సమావేశాల్లో ఏం జరిగింది, ఎందుకు ఏ అంశాలపైన చిక్కుముడి ఉందనే అంశాలపైన కూడా ఒక స్పష్టతతో ఉన్నారు. అదేవిధంగా పదో షెడ్యూల్కి సంబంధించిన ముప్పై సంస్థల సేవలపైన కూడా ఒక స్పష్టత ఉంది. విద్యుత్ బకాయిలు అనేది చిన్న అంశంగానే భావిస్తున్నప్పటికీ చాలా పెద్ద సమస్యగానే ఇన్ని రోజులుగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇరవై నాలుగు వేల కోట్లు రావాలని తెలంగాణ ప్రభుత్వం చెప్తోంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నుంచి రా ఏడు వేల కోట్లు రావాలని ఆంధ్రప్రదేశ్ చెప్తుంది. చివరగా మాత్రం ఒకవేళ తమకు ఆంధ్రప్రదేశ్ నుంచి రావాల్సినటువంటి బకాయిలు చెల్లించినట్లయితే తమకు ఏపీకి నుంచి ఎంత రావాలో ఆ లెక్కలు చూపిస్తే చెల్లించడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా ఈరోజు చెప్పాలని నిన్నటి సమావేశంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చాలా స్పష్టమైన నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడున్న ప్రధానమైన ఆ చర్చలో కీలకమైన అంశం హైదరాబాద్లో ఉన్నటువంటి భవనాలు. ఇప్పుడు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ లేదు కాబట్టి చట్టపరంగా పూర్తి స్థాయి హైదరాబాద్ పూర్తి స్థాయిలో కేవలం తెలంగాణకు మాత్రమే రాజధాని కాబట్టి ఇక్కడ ఇన్నాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పరిధిలో ఉన్నటువంటి భవనాలులో ముఖ్యంగా మూడు భవనాలు, లేక్ వ్యూ గెస్ట్ హౌస్, అదేవిధంగా హెరిని హెరిటేజ్ భవన్, అదేవిధంగా ఇప్పుడు ఏపీ సిఐడి కార్యాలయం ఉన్నట్టు ఆ భవన మూడు కూడా హైదరాబాద్లో కీలకమైన స్థానాల్లో ఉన్నాయి. కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తుల విలువ వాటి కూడా ఆ మూడింటిని ఏపీ ప్రభుత్వం కోరుకుంటుంది. అయితే ఇన్నాళ్ళు మాత్రం తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టమైన వైఖరితో ఉంది. ఎవరి రాష్ట్ర భూభాగంలో ఉన్న ఆస్తులు వారివే, అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఆస్తులన్నీ తెలంగాణకే చెందుతాయని తెలంగాణ వాదనగా ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఆ మూడు భవనాలు కోరుతున్న నేపథ్యంలో తమకు కూడా ఆంధ్రప్రదేశ్లో కొన్ని కీలకమైన వాటాలు కావాలని ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కోరాలని నిర్ణయించింది. ముఖ్యంగా తెలంగాణలో ఓడరేవులు లేవు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఓడరేవులో వాటా ఇవ్వాలని, తెలంగాణలో సముద్ర తీరం లేదు కాబట్టి ఏపీ సముద్ర సుమారు వెయ్యి కిలోమీటర్ల కోస్తా తీరం ఉంది కాబట్టి అందులో వాటా కావాలని, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలోనూ వాటా, కృష్ణా జలాల్లో ఐదు వందల పన్నెండు టీఎంసీల వాటా కావాలి. అదేవిధంగా ఏపీ రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఏడు మండలాలను కలుపుకున్నారు కాబట్టి అవి తిరిగి ఇచ్చేయాలనే వాదన కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. అయితే ఎవరి వాదన వారికి ఉంది, ఎవరి రాష్ట్ర ప్రయోజనాలు వారికి ఉన్నాయి. అయితే చర్చలు మాత్రం సానుకూలమైన సామరస్యపూర్వక వాతావరణంతో పూర్తి స్నేహపూర్వక రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఒక పూర్తి సానుకూల వాతావరణంతో సమావేశమవుతున్నారు. ఇద్దరు ముఖ్యమంత్రులకు కూడా ఒకరిపైన ఒకరికి స్పష్టత ఉంది, పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఈ అంశాలపైన భేషజాలు లేకుండా చర్చలు జరుపుతామని ఒక ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా పూర్తి ఆశాభావంతో ఉన్నారు. కాబట్టి దీనికైనా ఒక స్పష్టమైన నిర్ణయాలు తీసుకొని అదే ఈ రోజే పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటారా లేదా అనేది చెప్పలేము. అయితే దీనికి సంబంధించి ఒక ముందడుగు మాత్రం పడుతుంది. వెంటనే దీనికి సంబంధించి ఒక మంత్రుల కమిటీ లేదా ఉన్నతాధికారుల కమిటీ కూడా వేసే ఆలోచన ఉన్నట్టుగా ప్రభుత్వ వర్గాల నుంచి కూడా తెలుస్తుంది. సుమారు ఎనిమిది గంటల వరకు, అంటే రెండు గంటల వరకు ఈ సమావేశం కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత దీనికి సంబంధించి రెండు ప్రభుత్వాలు కూడా చర్చల సారాంశాన్ని బయటకు వెల్లడించే అవకాశం ఉంది.
ధన్యవాదాలు నగేష్.